JEE mains twenty twenty five ఫలితాలలో ఎసెంట్ కళాశాల జాతీయ స్థాయిలో ర్యాంకులు సాధించి విద్యా ప్రమాణాలను మరింత పెంచిందని డైరెక్టర్ జి నాగేశ్వరరావు తెలిపారు. ఎసెంట్ కళాశాల విద్యార్థులు సత్తారు పూజిత కృష్ణ జాతీయ స్థాయిలో రిజర్వ్డ్ కేటగిరీలో నాలుగవ ర్యాంకును సాధించినందుకు ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆసిల్మెట్టలో గల ఆవరణలో ఆయన మాట్లాడుతూ ర్యాంకులతో పాటుగా ఆల్ ఇండియా టాప్ ర్యాంకులను ఎసెంట్ విద్యార్థులు అన్ని కేటగిరీల్లోనూ సాధించినట్లు తెలిపారు. ముప్పై ఒక్క మంది విద్యార్థులకు ఐదు వేల లోపు ర్యాంకులు వచ్చినందుకు ఆనందాన్ని వ్యక్తం చేశారు.
ఈరోజు విడుదల చేసినటువంటి ఎన్టీఏ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఫలితాలలో మా విద్యా సంస్థ నుంచి ఫోర్త్ ర్యాంక్ రావడం జరిగిందనమాట పూజిత కృష్ణ అన్న స్టూడెంట్కి. దాంతోపాటు రెండు వందల మూడు, రెండు వందల ఎనిమిది, నాలుగు వందల ఎనిమిది, నాలుగు వందల యాభై, ఆరు వందల పద్దెనిమిది, ఎనిమిది వందల పదమూడు, తొమ్మిది వందల ఇరవై ఆరు, తొమ్మిది వందల నలభై ఒకటి, తొమ్మిది వందల ఎనభై మూడు వంటి అత్యుత్తమ ర్యాంకులతో ర్యాంకులతో పాటు రెండు వందల నాలుగు మంది స్టూడెంట్స్ అడ్వాన్స్డ్ ఎగ్జామినేషన్కి క్వాలిఫై అయ్యారన్నమాట ఈ ఎగ్జామ్లోను. అలానే ఇంతకుముందు కూడా మా విద్యా సంస్థ నుంచి ఐఐటి అడ్వాన్స్డ్లో ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ రావడం జరిగింది. First rank, fifth rank, twenty sixth rank, ninth, tenth ranks ఇలా వచ్చాయన్నమాట. దా అలానే మెయిన్స్ ఎగ్జామ్లో రెండు సార్లు ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో ఫిఫ్త్ ర్యాంక్ రావడం జరిగింది. అలానే ఏ సెవెంత్ ర్యాంక్ కూడా ఒకసారి సాధించడం జరిగిందనమాట. సో ప్రతి సంవత్సరం మా ఇన్స్టిట్యూషన్ నుంచి ప్రతి ఎగ్జామ్లో కూడాను మెయిన్స్, అడ్వాన్స్డ్, అలానే మిగిలిన ప్రతి ఎగ్జామ్లో కూడాను ఎంట్రన్స్ ఎగ్జామినేషన్లో కూడా మంచి ర్యాంక్స్ సాధించడం జరుగుతుందన్నమాట. దీనికి ముఖ్యంగా కూడాను ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు వాళ్ళు నిరంతరం చేసేటువంటి కృషి, దాంతోపాటు ఏంటంటే మన ప్రోగ్రాంలో ఉన్నటువంటి స్ట్రెంగ్త్ ద్వారా ఇది సాధించడం జరిగిందనమాట. సో ఇలానే ఇంతకంటే ఎక్కువ డెడికేటెడ్గా ముందు ముందు కూడాను స్టూడెంట్స్ కోసం మేము వర్క్ చేసి ఇంతకంటే మంచి ఫలితాలను ఖచ్చితంగా రాబడతామని ప్రామిస్ చేస్తున్నాను.
హలో అందరికీ, నా పేరు ఎస్ పూజిత కృష్ణ. నేను వైజాగ్లోని ఎస్ఎన్ క్లాసెస్లోని చదువుతాను. మా ఊరు ప్రాపర్ టెక్కలి, శ్రీకాకుళం డిస్ట్రిక్ట్లోని. సో రీసెంట్లీ జేఈ మెయిన్స్ రిజల్ట్స్లోని నాకు category rank fourth rank air వచ్చింది. దానికి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఆ రావడానికి అకంప్లిష్మెంట్కి రీజన్ అయిన ఎసెంట్ క్లాస్ మొత్తానికి, అందరు స్టాఫ్కి అండ్ మోర్ ఓవర్ మా టీచర్స్ అందరికీ నేను చాలా థ్యాంక్ఫుల్గా ఉన్నాను. వాళ్ళందరి వల్లే నాకు ఇది వచ్చింది. సో ఎప్పటికీ జీవితంలో వాళ్ళని ఆ విషయంలో గుర్తుంచుకుంటాను.
దానిపైగా మా ఇంట్లో వాళ్ళు నాకు చాలా సపోర్ట్ చేశారు. మా నాన్న, మా అక్క, మా అమ్మమ్మ, మా అమ్మ అందరూ నాకు త్రూ అవుట్ సపోర్ట్ చేశారు. దానికి కూడా వాళ్ళందరికీ thanks చెప్తున్నాను. సో ఇప్పుడు ఈ వచ్చిన కాన్ఫిడెన్స్తోని ఫ్యూచర్లో నేను రకరకాల ఫీల్డ్స్లోని ఎక్సెల్ అవుదామని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఫ్యూచర్లోని engineering or any other related under graduate degree చేసి జీవితంలో ఒక మంచి పొజిషన్కి రావాలన్నది నా డ్రీమ్. అండ్ ఎందులోకి వెళ్ళినాను నా ఫుల్ ఎఫర్ట్ పెడతాను, హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాను అని చెప్పి నాకు నేను ప్రామిస్ చేసుకున్నాను.